ఉమ్మడి పాలమూరు జిల్లాలోని రెండు పార్లమెంటు స్థానాలను బీజేపీ కైవసం చేసుకుంటుందని ఆ పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మహబూబ్ నగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ ధీమా వ్యక్తం చేశారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని తన నివాసంలో డీకే అరుణ మీడియాతో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఇష్టానుసారం వ్యక్తిగతంగా ఆరోపణలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అమలు కాని హామీలనిచ్చి ప్రజా వ్యతిరేకత మూటగట్టుకుందని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో ఘోర పరాభవం తప్పదని అన్నారు. రేవంత్ రెడ్డి ఓటమి భయంతోనే తనను వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారని, వ్యక్తిగత విమర్శలు ఆపకపోతే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు.
ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడే డిసైడ్ అయిపోయినరు. పార్లమెంట్ ఎన్నికల్లో ఈ దేశానికి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి, మేము బీజేపీ కోటేస్తాము, రేపు పార్లమెంట్ ఎన్నికలు ప్రజలు డిసైడ్ అయిపోయినరు. ఈరోజు మిమ్మల్ని చూసి ఓటేయలేదు, కేసీఆర్ మీద వ్యతిరేకతతో మీకు ఓటేసిండ్రు. మీరు వాపును చూసి బలుపు అనుకోకండి, వాపును చూసి బలుపు అనుకుంటున్నారు మీరు కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులు. ఇంకా మాట్లాడతాడు ఆయన, సొంత జిల్లాలో రాజకీయంగా బలహీనం చేస్తే దీన్ని చూపించి రాష్ట్రమంతా తిట్టుకుంటూ తిరగవచ్చని కుమ్ముక్కైందట. అయా టీఆర్ఎస్ పార్టీతో కుమ్ముక్కైంది నీవు, మీరు కుమ్ముక్కయ్యే కదా, డ్రామా ఆడే కదా. ఎవరు తవ్వుకున్న గుంతలే వాళ్లే పడినట్టు బీఆర్ఎస్ వాళ్ళు గుంతలో పడిండ్రు. భారతీయ జనతా పార్టీ బలంగా పుంజుకుంటుంది తెలంగాణలోని ఒక డ్రామా చేసిండ్రు, కాంగ్రెస్ పార్టీ లేస్తుంది.